డివైన్ సైన్ దైవ సంకేతం. శుక్రవారం మే తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు. దేవుని నుండి ఒక సూచన. గలతి ఐదు ఇరవై రెండు. అయితే ఆత్మఫలమేమనగా ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము, దయాళుత్వము, మంచితనము, విశ్వాసము, సాత్వికము, ఆశా నిగ్రహము. ఈనాటి దైవాంశము ఆత్మఫలములు. గలతి ఐదు పదహారు. నేను చెప్పునదేమనగా ఆత్మానుసారముగా నడుచుకొనుడి, అప్పుడు మీరు శరీరేచ్ఛను నెరవేర్చరు. ఆత్మఫలములలోని మొదటిది ప్రేమ. మొదటి యోహాను నాలుగు పదహారు. దేవుడు ప్రేమ స్వరూపి అయి ఉన్నాడు. ప్రేమ యందు నిలిచి ఉండువాడు దేవుని యందు నిలిచి ఉన్నాడు. దేవుడు వాని యందు నిలిచి ఉన్నాడు. ఆత్మఫలములలో రెండవది సంతోషము. కీర్తనలు నూట ఇరవై ఆరు మూడు. యెహోవా మన కొరకు గొప్ప కార్యములు చేసి ఉన్నాడు, మనము సంతోషభరితులమైతిమి. ఆత్మఫలములలో మూడవది సమాధానము. మత్తయి ఐదు తొమ్మిది. సమాధానపరచువారు ధన్యులు, వారు దేవుణ్ణి చూచెదరు. ఆత్మఫలములలో నాలుగవది దీర్ఘశాంతము. ఎఫెసీ నాలుగు రెండు. మీరు పిలువబడిన పిలుపునకు తగినట్లుగా దీర్ఘశాంతముతో కూడిన సంపూర్ణ వినయముతోనూ సాత్వికముతోనూ నడుచుకొనవలెను. ఆత్మఫలములలో ఐదవది దయాళుత్వము. కీర్తనలు నూట ముప్పై ఆరు ఒకటి. యెహోవా దయాళుడు, ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి. ఆత్మఫలములలో ఆరవది మంచితనము. ఎఫెసీ ఐదు తొమ్మిది. వెలుగు ఫలము సమస్త విధములైన మంచితనము, నీతి, సత్యమను వాటిలో కనబడుచున్నది. ఆత్మఫలములలో ఏడవది విశ్వాసము. రెండవ కొరింథీ ఐదు ఆరు. వెలిచూపు వలన కాక విశ్వాసము వలననే నడుచుకొనుచున్నాము. ఆత్మఫలములలో ఎనిమిదవది సాత్వికము. మత్తయి ఐదు ఐదు. సాత్వికులు ధన్యులు, వారు భూలోకమును స్వతంత్రించుకొందురు. ఆత్మఫలములలో తొమ్మిదవది ఆశా నిగ్రహము. సామెతలు ఇరవై ఐదు ఇరవై ఎనిమిది. ప్రాకారము లేక పాడైన పురము ఎంతో తన మనస్సును అణుచుకొనలేని వాడును అంతే. దేవుడు మనల దీవించి మనము ఆత్మానుసారముగా నడుచుకొనుచు ఆత్మ ఫలములను ఫలించుటకు తన కృప మనకు దయచేయునుగాక.
ప్రార్థన. మా ప్రియ పరలోక తండ్రి, నీ ఆత్మను మాలో నింపి మేము ఆత్మ ఫలములు ఫలించుటకు నీ కృప మాకు దయచేయము. యేసునామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమెన్.